నమస్కారం, ఏవీ టెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి నిండుగా నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. డెబ్బై ఎనిమిదవ భారతదేశ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ రోజు నాడు తిరుమలగిరి పట్టణంలో ముప్పై నలభై ఏళ్లుగా ఎదురు చూస్తున్న ప్రజలకు ముఖ్యమంత్రి గారు కానుక, జూనియర్ కాలేజ్ కానుక ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మా తుంగతుర్తి నియోజక ప్రజల పక్షాన, నా పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆల్రెడీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో అడ్మిషన్ తీసుకోవడానికి లాగిన్ కూడా మా చేతిలో ఉంది. లాగిన్ కూడా వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. కనుక పాస్వర్డ్ పాస్వర్డ్ తర్వాత కోడ్ అన్ని దీనికి సంబంధించిన టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏం లేకుండా అన్ని కూడా ఉపయోగించుకోవడానికి, అడ్మిషన్ తీసుకోవడానికి కూడా ఈ రోజు గవర్నమెంట్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. కనుక ఈ కాలేజ్ చిరస్మరణీయంగా బ్రహ్మాండంగా ఇది విద్యాలయం కావాలని ఈ విద్యా సంస్థలో చదువుకున్న పిల్లలు వేలాది మంది వాళ్ళ బతుకులు వాళ్ళ బతుకు. ఎందుకంటే ఇక్కడ మొత్తము ఈ నియోజకవర్గం బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్సీ, బీసీ మైనార్టీలో ఉన్న నియోజకవర్గం కాబట్టి ఎక్కువ పిల్లలు ఇక్కడ ఎక్కువ ఫీజులు కట్టలేని పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ కాలేజీ చాలా వందకు వంద శాతం ఉపయోగపడుతుంది. ఈ చిరకాలంగా ఉండే విధంగా రేవంత్ రెడ్డి గారు సాయం చేసినందుకు వారికి నేను ముఖ్యమంత్రి గారికి నిండుగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఉన్నాయి. మొట్టమొదలు నేను అనుకున్నది ఖచ్చితంగా నేను రెండు వేల ఇరవై ఒకటి పదహారు జూలై పదహారు తారీఖు నాడు నేను చైర్మన్గా ఒక సంవత్సరం పూర్తి అయితే నాకు ఆయన స్టాఫ్ అంతా సన్మానం చేసి, సార్ మళ్ళీ వస్తావా సార్ అని అడిగినాను. వస్తే చైర్మన్కి వస్తా, లేకపోతే ఎమ్మెల్యే వస్తానని చెప్పిన నేను. రెండు వేల ఒకటి జూలై. ఒక మాట బాగా డెఫినేషన్ నాది, నా ధైర్యం, నా నమ్మకం. ఇంతలా పక్షి ఉంటుంది, చిన్న రెమ్మ మీద కూర్చుంటుంది. పక్షి ఒక కిలో ఉంటుంది, వంద గ్రాములు ఉన్న రెమ్మ మీద కూర్చుంటది. ఆ రెమ్మ ఆధారం పెట్టి కూర్చోదు, తన రెక్కల ఆధారం పెట్టి కూర్చుంటది. మందుల సామలంటే కూడా అట్టే ఉండడం కూడా మనం చేస్తున్నాను. ఎవరేమనుకున్నా కూడా నేను ఇదే వేదిక మీద మాట్లాడినా, నేను తప్పకుండా జూనియర్ కాలేజ్ చేస్తానని చెప్పిన నేను. కానీ ఇలా ఈ వేదిక మీద నుండి నిండుగా ఈ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్న దానికోసం ఇంకొక మాట, బహుశా ఈ మహనీయులను కొనియాడే తత్వం ఇంతమందిని వర్గాలుగాను కులాలుగాను విభజించి వాళ్ళ ఆలోచన విధానాన్ని తక్కువ చేసుకుంటారు. కానీ నాకు అట్లా కాదు. డాక్టర్ ఇప్పుడు ఇవాళ అన్నిటికన్నా ముఖ్యంగా ఆడ టైగర్ ఎవరు? రేవంత్ రెడ్డి.
ఇవాళ మనకు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం దాదాపు పది రోజులు అమెరికా, ఇతర దేశాల తిరిగి దాదాపు ముప్పై రెండు వేల కోట్ల రూపాయల ప్రాజెక్టును ఇవాళ తెలంగాణ తెలంగాణ రాష్ట్రానికి తెచ్చిందంటే వారి ఘనత, వారికి ఉన్న నమ్మకం, ఈ రాష్ట్రం మీద ఉన్న గురి ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ఉంది. అందుకోసం నిండు అసెంబ్లీలో నేను చెప్పడం జరిగింది. అసెంబ్లీలో ఒకటి పోతారు వణుకుతారు, మీరు చూసింది నేను మనకు వణుకుడు ఎక్కడ దంచుడే వణుకుడు కీర్కు ఉన్నది, అది మైక్ వస్తే సారిగా అది ప్రజల కోసం మాట్లాడితే నా కోసం మాట్లాడను నేను. అందుకోసమనే అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు సీఎం గారికి నిండుగా నేను అప్పీల్ చేయడం జరిగింది. ఫస్ట్ మాకు జూనియర్ కాలేజ్ చేయాలి, మోత్కూరు డిగ్రీ కాలేజ్ చేయాలని. తప్పకుండా మోత్కూరు డిగ్రీ కాలేజ్ పెట్టిస్తే జూనియర్ కాలేజ్ శాంక్షన్ అయింది ఆల్రెడీ. తర్వాత మోత్కూరులో కూడా ఆయన నేను అసెంబ్లీలో ఏం చెప్పినా, మోత్కూరులే ఆర్టీసీ డిపో కావాలని అడిగిన నేను. అప్పటికి నాకు ఇక్కడి నుంచి అప్పీల్ రాలే, నిజం చెప్తున్నాను నేను. ఎందుకంటే నాకు ఆడైనాక ఈడ మీరు ఆలోచనలు పడ్డారు, అంతకుముందు ఏముందో నాకు తెలియదు. మోత్కూరులో కూడా డిపో చేయడం నా బాధ్యత. తర్వాత నూతనకల్ మధ్యరాల కలిసి ఒక జూనియర్ కాలేజ్ కూడా పెట్టిస్తాను మనం చెప్తున్నాను నేను. మధ్యరాల నూతనకల్ మధ్యలో జూనియర్ కాలేజ్ కూడా శాంక్షన్ చేపిస్తానని చెప్తున్నాను. తర్వాత రుద్రమ చెరువు రిజర్వాయర్ చేయాలని మొన్న నుంచి పోయి ఒక విద్యార్థిగా ఒక ఆనాడు ఎంఏ చేసిన నాయకుడిగా ఇలా దేవరకొండలో గెలిచి మొట్టమొదటి మంత్రి అయ్యిండు. ఇందిరాగాంధీకి ఇద్దరు కొడుకులు అయితే మూడో కొడుకు రవీంద్రనాథ్ అయ్యిండు. నాకు బాగా గుర్తు. ఎందుకంటే ఆనాడు ఇందిరాగాంధీ, ఇందిరా కాంగ్రెస్, ఇందిరా కాంగ్రెస్ అప్పుడు అంతకుముందు ఆకుల గుర్తు మీద కాంగ్రెస్ పార్టీ ఉండే. చిన్న నువ్వు చెప్పిన ఫైవ్ మినిట్స్ మీకు కూడా ఆకలి అవుతుంటుంది, మంచి. అయితే ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టినాడు డెబ్బై ఏళ్ళ ఎన్నికలు జరిగితే ఇందిరాగాంధీ సిట్టు సిట్టు పడిపోయింది. ఆనాడే ఇందిరాగాంధీ జైలు వేసింది. ఇందిరాగాంధీ బయటికి వెళ్ళి ఒక గుంపంతా కామరాజు నాడార్, ఇక్కడ నీలం సంజీవ రెడ్డి, తర్వాత వీళ్ళందరూ బ్రహ్మానంద రెడ్డి, వీళ్ళందరూ దూరమైన ఇందిరాగాంధీ. ఈ రాష్ట్రం ఇందిరాగాంధీ ఒక్కతే ఇందిరా కాంగ్రెస్ పెట్టింది. ఆనాడే మొట్టమొదలు డెబ్బై ఎనిమిదిల అక్కడ కర్ణాటక, ఇక్కడ ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రెండు సార్లు ఎన్నిక, రెండు రాష్ట్రాలకు ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు వస్తే అక్కడ దేవరాజు ముఖ్యమంత్రి అయ్యింది, ఇక్కడ చెన్నారెడ్డి ముఖ్యమంత్రి అయ్యింది. ఆ మంత్రివర్గంలో రవీంద్రనాథ్ అన్న మంత్రి అయింది. కనుక అప్పుడే, ఎందుకంటే బిఆర్ రామరావు, ఎందుకంటే నువ్వు కూడా అడిగి బిడ్డవే కావచ్చు, అందమైన బిడ్డవు, అడిగి బిడ్డవే కావచ్చు కానీ అందమైన బిడ్డను. అందుకనే ఇందిరాగాంధీ కొడుకులా నువ్వు కొడుకు అయినావు. నువ్వు చెప్పిన మాట ఇందిరాగాంధీ నది ఇలా లంబాడీలకు కానీ ఆదివాసులు అందరూ కూడా రిజర్వేషన్ వచ్చింది. అందుకని నిన్ను ఇలా పిలిచి వీళ్ళందరూ మహనీయులు అమరులైన వాళ్ళ స్వర్గస్థులైన, కానీ నువ్వు ఒక్కనే బతికినావు ఈ బొమ్మల. అందుకని నువ్వు కూడా ఈ స్టూడెంట్ కాబట్టి నువ్వు ఢిల్లీలో ఉన్నా ఎక్కడున్నా కూడా రావాలని చెప్పి నేను ఘనంగా నీకు ఆహ్వానం పలకడం జరిగింది. నువ్వు కూడా ఇవాళ తొంభై ఏడేళ్ళు మీ అమ్మ తల్లి తల్లిదండ్రులు ఇంకా నీకు తొంభై ఏడేళ్ళు అమ్మ నాయన ఉందంటే వాళ్ళు చాలా భాగ్యవంతులు. వాళ్ళు వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని వచ్చిన వీడికి కనుక తప్పకుండా ఆ మహనీయుల ఆశయాలు, మనం అనుకున్న తుంగతుర్తి అభివృద్ధి, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఈ రాష్ట్రాన్ని వ్యవసాయ రంగంలో, పారిశ్రామిక రంగంలో, సామాజిక రంగంలో, విద్యా రంగంలో మొట్టమొదటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రాగానే మొట్టమొదటి రివ్యూ ఎడ్యుకేషన్ మీద రివ్యూ పెట్టడం జరిగింది. అందుకోసం నేను వారు కూడా గుర్తు చేసిన, మీరు మొట్టమొదటి రివ్యూ ఎడ్యుకేషన్ మీద పెట్టారు కాబట్టి మొట్టమొదటి కాలేజీ చేయాలని చెప్తే వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేసింది, ఒప్పుకున్నారు. అందుకని ఈ సభాముఖంగా నా తుంగతుర్తి ప్రజల పక్షాన, నా పక్షాన, అందరి పక్షాన నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నిండుగా నిండుగా నేను ఈ సభా వేదిక నుండి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను దీన్ని నాకు సహకరించిన ఐఏఎస్ ఆఫీసర్ బుర్ర వెంకటేశం గారికి, మాణిక్రా మాణిక్రాజ్ ఐఏఎస్ ఆఫీసర్ మాణిక్రాజ్ గారికి, అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. స్వతంత్ర దినం నాడు స్వతంత్ర దినం నాడు ఈ నియోజకవర్గానికి స్వతంత్రం వచ్చినట్టు, ఆ కాలేజీ ఓపెన్ అయినట్టు, మనం ఆ ఇద్దరు బిడ్డలకు నా స్వాస్థాలతోని నేను కూడా అడ్మిషన్ ఇచ్చిన అది నా భాగ్యం కూడా నేను అనుకుంటున్నా. కనుక ఇక్కడ రోడ్లు పరిస్థితి అధ్వానంగా ఉన్నాయి, రోడ్లు కూడా చేపిస్తా నేను, అది కూడా ప్లాన్ చేసి అంతా నేను డీటెయిల్స్ అని తీసుకున్నాను నేను. కనుక ఇక్కడ ఏది తర్వాత ఇంకోటి మన పార్టీ నాయకులు ఇక్కడ అందరూ వచ్చారు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీ.